నమస్కారం. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం, మా ఊరు సలికిరిపేట. సార్ రేవంత్ రెడ్డికి నమస్కారం. ఆటోలు అసలు నడుస్తలేవు సార్. మెయిన్ పాయింట్ తెలంగాణ జిల్లాలోని చాలా ఆటో డ్రైవర్లు బాధపడుతున్నారు. తెలంగాణ రాకముందు కొంతమంది చనిపోయారు, తెలంగాణ వచ్చినాక ఉద్యోగాలు లేక కొంతమంది చచ్చిపోయినారు. ఇప్పుడు ఆటో డ్రైవర్లు చచ్చిపోయే అవకాశం ఉంది సార్. మీరు మంచి వాళ్ళని మిమ్మల్ని గెలిపించుకున్నాం. టీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చి దయచేసి మా ఆటోలు నడిచేటట్టు మీరు పెద్ద మనసుతోటి మమ్మల్ని ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను సార్. మా కుటుంబాన్ని బతికించుకోవాలంటే సాయంత్రం పిల్లలు ఇంటికి రాగానే ఏం చేస్తాడు మా డాడీ అని ఆటో డ్రైవర్ల పిల్లలు అందరూ చూస్తారు. అందుకని పెద్ద మనసుతోటి మాకేదో సాయం గీయం ఏదొద్దు కానీ మా ఆటోలు నడిచేటట్టు చూడమని మిమ్మల్ని అడుగుతున్నాను సార్. మా రాజేష్ రెడ్డి అన్న కూడా నాగర్కర్నూలు ఎమ్మెల్యేగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి ఎటు పరిస్థితుల పెద్ద మనిషి చేసుకొని రేవంత్ అన్న రెడ్డి అంటే మాకు బలమని కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. రేవంత్ అన్న రెడ్డి మాట తప్పకుండా మమ్మల్ని దీవిస్తాడని ఆటో డ్రైవర్లను అడుగుతున్నాను. మనవి సార్.